ఏం చేస్తున్నారబ్బా మా వారు అని చూస్తున్నా. చూడండి, ఇంట్లో ఒక్క నిమిషం ఖాళీగా ఉండరండి. ఇది ఏదో ఒకటి బిస్కెట్లు చూడండి, అన్నీ ఎట్లా సెలెక్ట్ చేస్తున్నారు చూడండి.
కుర్కురేలు,
కుర్కురేలు చూడండి, నూట అరవై ఎనిమిది రూపాయలు అప్పుడే ఇక్కడ బిల్లు చేశారు.
జ్యూసు.
ఇది ఇక్కడ టోటల్ అమౌంట్ చూపిస్తాను చూడండి. జ్యూస్లు ఏదో ఒకటి గెలుకుతుంటారు అనమాట. అదో ఇప్పుడప్పుడే బుకింగ్ అది చూసారా? చూడండి చూడండి ఎట్లా చేస్తున్నారు చూడండి. బుకింగ్ చేసేసారు అన్నమాట. ఇప్పుడు within ten minutes delivery Zepto. చెప్పాం కదండి, లోకల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా బాగా ఉపయోగపడుతుంది అని పెట్టుకున్నారు. ఎంత ఎంత పెట్టినామా, నూట అరవై ఎనిమిది రూపాయలు పెట్టినారన్నమాట. చూపిస్తా ఇప్పుడు, జస్ట్ విత్ ఇన్ సెకండ్లో వచ్చేస్తుంది. చూపిస్తా మీకు కూడా. ఇట్లానన్నమాట పెట్టుకోవడం. ఆన్లైన్ పేమెంట్ అడుగుతుంది కానీ మనం ఆఫ్లైన్ అనే పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. దావేటో కుర్కురేలు, బిస్కెట్లు, పాల ప్యాకెట్లు, కిట్ క్యాట్లు. వెళ్తూ డబ్బులు అయితే కిందేస్తున్నాము. బాబు అయితే ఫస్ట్ టైం చిల్లర పట్టుకుంటున్నాడు, పాప కూడా ఆడుకుంటుంది. పాప అయితే లాక్కోయింది. చూద్దాం ఇప్పుడు ఎవరు ఏ చేతి చెప్తాడని బాబు. అబ్బా ఇప్పుడు ఇంకోసారి ఇప్పుడు ఆ చేయి పట్టుకోడు చూడండి. అబ్బబ్బబ్బబ్బా అక్కడికి ఇప్పుడు ఇంకోసారి చూడండి ఎలా ఆడుతున్నాడు. ఇక్కడికి ఇక్కడికి. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇద్దరి ఇద్దరే.
వాళ్ళ నాయన డబ్బులు ఎక్కువ పెట్టుకుంటుంటే ఇక అక్కడ పోతున్నాడు అనమాట. అది తెలియనా అక్కడికి చూడండి. ఇంకా వీనికి ఇంకా వీనికి పదకొండు నెలలు ఉన్నాయి నా కొడుకు. ఇప్పుడు పదకొండు నెలలు వీనికి. నేను చూడండి, చూసారా వీనికి పదకొండు నెలలు అంతే. ఇవై డబ్బులు ఇవై, నీకెందుకు డబ్బులు. చూసారా, ఇంకా మనకు పదకొండు నెలలు ఏ చేతిలో ఏ డబ్బులు ఉన్నాయని ఎట్లా కనుక్కుంటాడు.
అమ్మా అమ్మా, ఇప్పుడు ఇప్పుడు చూడమ్మా.
నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, నీరసంగా ఉంటుంది.
మా
త్రీ డేస్ అయిపోతుంది.
మా
అందుకని నేను లైవ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం లేదు. ఎవరేమనుకోకండి, ఓకేనా? మన్నించండి, ఓకేనా? ఈరోజే కొంచెం అట్లా కుదుట పడ్డాను. చాలా వరకు నీరసం అయిపోతుంది. పనుకుంటే ఏదో పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తున్నాయి. అవి ఎందువల్ల వస్తున్నాయో అర్థం కాలేదు. ఎవరో వచ్చి కొట్టినట్లు, దయ్యం పట్టినట్లు అట్లా అవుతుందన్నమాట.
ఎన్న వందలు
అందుకని అసలుకి కొంచెం కూడా హెల్త్ అనేది తీసుకోలేకపోతున్నామా.
పాప, ఎన్న వందలు పడుతుంది పాప?
ఏమైంది మా నాకు చెప్పుమా.
చేతబడి.
డబ్బులు నోట్లో పెట్టుకుంటున్నాడు అనమాట నా కొడుకు.
హలో
ఎవరు చూడకపోతే ఇట్లా తీసుకొని పెట్టుకుంటున్నాడు.
హలో, ఐదు రూపాయలా?
మా వారి మాటల్లో మా ఏమైంది చెప్పు మా నాకు.
పది రూపాయలు కదా మనకి ఇచ్చింది ఇది.
లేదు లేదు చెప్పు చెప్పు, ఏమైంది నాకు?
ఏందమ్మా చేతబడి చేసినారు ఏమో.
ఎవరు ఏందో పనుకుంటే ఏదో బరువు అనిపిస్తుంది మా, ఎవరో ఇట్లా లాగినట్లు అనిపిస్తుంది, లేకపోతే నా తల మీద కూర్చున్నట్లు అనిపిస్తుంది, దిగండ్రా నాయనా అని ముత్తుకుంటున్నట్లు అనిపిస్తుంది అన్న.
ఓం బగిలి బాదో దిలీ.
ఎవరు చేతబడి చేసినారు? నువ్వు చేసినామా చేతబడి?
ఏమట్లే ఏం చేతబడి చేసేంత ఆస్తుంది.
ఆస్తి ఆస్తి ఉంటే చేతబడి చేస్తారా? అస్సలకి ఎట్లా అయిపోయినా అంటే అట్లా అయిపోతున్నా. అసలు ఓపిక అనేది కొంచెం కూడా లేకోకుండా పోతుంది. డొక్కలే ఒక ఒక పక్క డొక్కలే నొప్పిస్తుంది.
చెప్పుకుంటే బాధ అవుతుంది పాపం. రెండు గాజులు నమ్ముకుంది.
ఏది చూపించు.
ఏంది
రెండు గాజులు అమ్ముకున్నానంట, అంత బాధ వేస్తుందంట.
ఏమంటే నీ చెప్పు సోనా ఏంటి
ఏం ఏం చేయాలండి, ఇక ఇట్లా అయిపోతుంది జీవితం అంటే. ఇక చూడండి రెండు కోతులు ఎట్లా ఉన్నాయో.
కోత నా కొడుకు.
ఏం చేయాలి, హాస్పిటల్కి వెళ్ళలే కానీ
ఎందుకో ఫ్రెండ్స్ అలా పిలవాలనిపించింది, పిలిచినా తప్పు అయితే క్షమించు.
అట్లుందండి. ఏం చేయాలి అసలుకి, ఏమీ బాగాలేదన్నమాట. ఎట్లా అయిపోతున్నానో నాకు కూడా తెలియకోకుండా అయిపోతున్నా.
ఇద్దరు ఇల్లే బత్తైతే ఇంకా
బీపీ అంటే ఏం తెలుసా అండి? బి అంటే భర్త, పి అంటే పిల్లలు. వీళ్ళిద్దరిని ఇంకా బీపీ ఎక్కువ వస్తుంది నాకు. ఏమంటామా
మన ఇల్లు అయితే అంజప్ప బిల్డింగ్ ఇదే.
ఏమంటామా బీపీ అంటే బి అంటే భర్త, పి అంటే పిల్లలు. సగం బీపీ మీ వల్లే వస్తుంది నాకు. టెన్షన్ ఎక్కువ మీరే ఇస్తున్నారు.
అందుకే సాయంత్రం అయితే నాకు కోటరీ
నేను మందు తాగితే మీరు అందరూ ప్రశాంతంగా నిద్రపోతారు.
ఎవరు పనుకున్నా నేనైతే నిమ్మలం పనుకుంటా.
అవునన్నమాట. అందుకని అండి హెల్త్ కొంచెం చాలా ఖరాబ్ అయిపోయింది. ఏమైందో తెలియదు, దిష్టి అయినట్టుంది, దిష్టి తీయించుకున్నాం.
బంటు వాడు చూడు ఆడ పీకుతాడు మట్టి అంత.
ఈరోజు కొంచెం పర్లేదు.
లవ్లీ ఓ ఎత్తుకుపో ఉన్నా.
వారు చూడండి
గుండు గుండుకు ఇంకా జుట్టు పెరగలే నాకు.
బాగున్నావులే హీరో. ఇక ఏం చేయాలండి, ఇక పండగ వస్తుంది. ఈ మంత్ వచ్చేసి బాబు బర్త్డే ఉంది. చూడండి ఎట్లా కొడుతున్నారు మా బాబు నన్ను. మా వారు ఇట్లా కొడితే మా మా వాడు ఎట్లా ఏడుస్తాడు తెలుసా అండి? ఏడ్ చేస్తున్నాడు అన్నమాట.
హలో.
బయటికి అయితే వచ్చామండి మేము. చూసారా నా కొడుకు డ్యాన్స్ చేస్తున్నాడు. ఎందుకంటే అది బుక్ చేసిన ఆర్డర్స్ వచ్చాయి, అందుకు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు మా వారు.
ఐటమ్స్.
నేను నా కొడుకు అయితే చూస్తున్నాం. నా కొడుకు ఇక వాళ్ళు వెళ్ళగానే ఏడుస్తున్నాడు. పాపను మా వారి మా వారిద్దరు వెళ్ళిపోయారనమాట.
అందుకని వాడిగా ఏడుస్తున్నాడు. అందుకని బట్ చూసారా, ఇగో ఆ అన్ననే అనమాట స్కూటీలో వస్తున్నాడు చూడండి. మేము ఆర్డర్ పెట్టగానే వచ్చేసి కాల్ చేశారనమాట. మా వారైతే కింద నిలబడ్డారు, పాపను వెళ్తున్నారు. ఆ అన్న అక్కడికి వెళ్ళి స్టాప్ చేస్తున్నాడు అనమాట వెహికల్స్. అందుకని వెంబటే పోతున్నారు. అడిగి పోయేసి తీసుకొద్దామని చెప్పేసి అది వెళ్ళారు. ఇస్తున్నారనమాట. అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చాము, ఆన్లైన్లో డబ్బులు లేవు కాబట్టి ఆఫ్లైన్లో పెట్టుకున్నాము. నేనైతే ఇప్పుడు వెయిట్ చేస్తున్నా. మా చెట్లో పూలు చూసారా ఎంత ముద్దు ముద్దుగా రెడ్ కలర్ పూసాయి. వచ్చారు చూడండి ఇద్దరు నవ్వుకుంటూ వస్తున్నారు. పాప అయితే డ్యాన్స్ చేసుకుంటూ వస్తుంది. ఇక ఏం చేయాలి, టూ తీసుకొస్తున్నారు చూడండి. దీంట్లో ఉండే ఐటమ్స్ మొత్తం స్నాక్స్ ఐటమ్స్ అనమాట. ఇన్ని రోజులు కుర్కురేలు పెట్టుకుంటుంటారు కానీ ఈసారి అన్ని బిస్కెట్లు పెట్టారనమాట. ఇది వచ్చేసి నూట పది రూపాయలు అనమాట. జస్ట్ ఎంతకు వచ్చిందో తెలియదు నాకు కూడా. నేను ఇప్పుడు కాస్ట్లు ఏం చెప్ప చెప్పలేదు. అదొకటి, ఇదొకటి కేక్ థర్టీ రూపీస్, ఇదొకటి డార్క్ బిస్కెట్స్. ఇవి ఎందుకో మళ్ళీ రెండు పెట్టారు, నాకు కూడా తెలియదు. గుడ్ డే అవునా, రెండు అయితే పెట్టారు.
ఇవి రెండే,
ఇవ్వు నాన్న అదొకటి
అవి రెండు బోర్బన్.
బోర్ వన్, ఇవైతే రెండు పెట్టారు అన్నమాట. ఇటు చూడు ఎట్లా వేసుకుంటుండు తలకి, చూడు టోపీ నాదేమైనా. అవి వచ్చేసి బోర్బన్ బిస్కెట్ చూడడా చూడు.
బోర్బన్ రెండు బిస్కెట్.
ఏవైతే బోర్బన్ టూ ఉన్నాయి వేసుకోరా నాయన. చూపెట్టు మేడం. ఒకటి వచ్చేసి స్నిక్కర్స్ చాక్లెట్ పెట్టారనమాట, my favourite, మా వారికి అయితే ఇంకా ఫేవరెట్ అనమాట.
నాకు నాకు ఫేవరెట్
ఇంకొకటి వచ్చేసి Kit Kat Kit Kat Kit Kat Kit Kat అనమాట. Good day biscuit.
biscuit.
ఈ బిస్కెటే మాకు త్రీ డేస్ వస్తాయన్నమాట. ఈవినింగ్ అట్లా అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఎక్కువ. పచ్చిమిర్చి ఇట్లా నేను ప్యాకెట్ ఎక్కడ చూశానంటే మన ఫేస్బుక్లో వీడియోస్ చూసేటప్పుడు ఇట్లా ప్యాకెట్లో వాళ్ళు ఇట్లా తుంచుతారు, ఇట్లా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్ని రోజులు కూడా ఏం కావన్నమాట ఫ్రిడ్జ్లో పెడితే. ఈ ప్యాకింగ్ ఇట్లా చేయడమే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. I means Nandini milk చాలా బాగుంటాయి. మాకైతే రెండు పూట్లకు వస్తాయి. మార్నింగ్ బుక్ చేస్తే మార్నింగ్ ఈవినింగ్ వస్తాయి, ఈవినింగ్ బుక్ చేస్తే ఈ ఈవినింగ్కి మార్నింగ్కి వస్తాయి. మామూలు పెరుగు కూడా చాలా బాగా అవుతుంది. మా వాడు వీటి టోపీలు పెట్టుకుంటున్నాడు. అదే చూడండి, చూసారా ఎట్లా టోపీ పెట్టుకుంటున్నాడు. మనకు ఒక సరదా అనమాట, ఇట్లా బ్యాగులు వస్తే అట్లా ఆడుకుంటున్నాడు.
మా సాక్స్.
చూడండి, ఇన్ని అయితే బుక్ చేసామన్నమాట. అన్నీ బిస్కెట్ ఐటమ్స్ అనమాట ఈసారి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా?
అప్ప ఇల్లు.
Keep smiling. ఇదన్నమాట. అదొకటి బిస్కెట్ ఇవ్వను. పచ్చిమిర్చి ఏం లేవు, అవైతే పెడతారనమాట ఇంట్లో ఉంటే. బయటికి వెళ్ళి తీసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఎక్కడ తిరిగి బ్రూ ఒకటి పెట్టలేదు, బ్రూ కిందకి వెళ్ళి తేవాలి. ఫైవ్ రూపీస్ బ్రూ. ఇక ఏదో నాకు హాస్పిటల్కి వెళ్ళే వెళ్ళేదామని పైసలు అయితే ఇచ్చిండ్రు అనమాట మా వారు. టూ హండ్రెడ్ టూ హండ్రెడే చూపిస్తున్నా, ఫైవ్ హండ్రెడ్ చూపించడం లేదు.
పైసలు పైసలు ఎవరు ఉంది?
దిష్టి తగులుతుంది మళ్ళీ. ఎవరు దిష్టి పెట్టకండి అబ్బా మా రెండు వందలకి, ఓకేనా?
అమ్మా అమ్మా
బూసిగాడేది అమ్మో ఉన్నాడు ఇదే.
ఏంటంటే
నానా ఊరుకున్నా చూపెట్టద్దు ఎవరికి.
అమ్మా ಯಾವ
ఇవన్నీ మొత్తం వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు వందల ఇరవై రూపాయలు అయిందండి.
ఇరవై.
మనం కౌంట్ చేయడం బట్టి దీని మీద ఉండే రేట్స్తో దీని మీద ఉండే రేట్స్తో ఐదు వందల ఇరవై అయింటే మనకు వచ్చిండేది రెండు వందల యాభైకే వచ్చిందనమాట. మొత్తం అని రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు అనుకోండి, అది ఇంకా ఎనిమిది రూపాయలు మనకు వచ్చేసి ఎంత సేవ్ అయిపోయిందో చూసారా.
ఇది
బాబు అయితే ఏడుస్తుండనమాట. మొత్తం అన్ని నీట్గా కౌంట్ చేశాను అనమాట. ఐదు వందల పది రూపాయలు అవుతుందండి నార్మల్ బేకరీస్ అట్లా తీసుకుంటే అంత. ఇది వచ్చేసి అన్ని రేటు ఉన్నాయండి, అంటే హోల్సేల్ రేట్కి ఇస్తారు అంతే అనమాట మనకి. చాలా ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెప్తా, అంటే ఎప్పుడు మేము ఎక్కువ కుర్కురేస్ అట్లా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చాక్లెట్ స్వీట్స్ అట్లా పెట్టినా ఇది ఒక్కటే ఇది ఒక్కటే వచ్చేసి యాభై రూపాయలు అనమాట.
ಇದೆಲ್ಲ ಪಿಸುಕ್ ಪಿಸುಕ್ ಇಕ್ತಾನೆ.
మనకి బిలో ఒక ట్వంటీ త్రీ రూపీస్లో వస్తుంది అనమాట హోల్సేల్ రేట్కి. చాలా బాగుంటుందండి. స్నిక్కర్స్ చాలా ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా ఇందులో, అందుకని ఇదైతే ఓపెన్ చేయాలనుకుంటున్నా.
ಇದ್ರೆ ಇದ್ರೆ.
దీని మీద ఉండే బ్రెడ్ అంటే చాక్లెటే నాకు అనిపిస్తుంది, కేక్ అనిపిస్తుంది. మా వాడు అస్తమానం బయటకు వెళ్తున్నాడు, అందుకని దీన్ని ఓపెన్ చేయాలనుకుంటున్నా. చాలా బాగుందండి ఇది కేక్ వచ్చేసరికి, అందుకని దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నా. ఎట్లుంటాయో ఏమో అనుకున్నా కానీ సూపర్గా వచ్చిందండి ప్యాకింగ్, చాలా బాగా వచ్చింది. అంటే బిస్కెట్లు అన్నమాట ఇది. ఇది ఒకటి నాన్న ఇట్లా పట్టుకో. దీంట్లో త్రీ ఫైవ్ బిస్కెట్స్ ఉన్నాయండి, ఫైవ్ ప్యాకింగ్ ఉన్నాయి. ప్యాకింగ్ చూడండి ఎంత బాగా చేశారు, సూపర్గా ఉన్నాయి. ఒక లైన్లో త్రీ పెట్టారు, ఒక లైన్లో టూ పెట్టారు అన్నమాట. ఎట్లుంటుంది, బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. నూట పది రూపాయలు అంతే ఈ ప్యాకెట్. మనకు పడింది వచ్చేసి ఒక ఎంత పడి ఉంటుంది, ముప్పై రూపాయలు అట్లా పడి ఉంటుంది అంతే. చూసారా, ఇదన్నమాట మా షాపింగ్.